Hi friends, welcome to my channel ASLP entertainment. అందరికీ నమస్కారం. Guppedantha Manasu serial upcoming episodes గురించి మా టీవీలో ఒక స్క్రోలింగ్ వేస్తున్నారు. ఆ స్క్రోలింగ్ ఏమిటి అంటే, రిషి నాటకానికి కారణం చెప్పనున్నాడా అంటూ మనకి స్క్రోలింగ్ వేస్తున్నారు. అంటే రిషి ఏమి నాటకం ఆడుతున్నా అనేది ఒక పాయింట్, రిషి నాటకం ఆడుతున్నది ఏమిటి అంటూ మనకి ఈరోజు సీరియల్లో రివీల్ చేశారు. అది ఏమిటి అంటే, రిషి వచ్చి వసుధార దగ్గరకు వసుకి క్షమాపణలు చెప్తాడు. వసుధార నిద్రపోతున్నప్పుడు లేపి ఏమని ఎందుకు క్షమాపణలు చెప్తున్నాడంటే, వసుధార నేను మీ రిషి సార్నే, నేను రంగాగా నటిస్తున్నాను అంటూ ఉన్న నిజాన్ని వసుధారకు చెప్తాడు. అంటే ఇవాళ ఎందుకు తను రంగాగా నాటకం ఆడుతున్నాడు అనే విషయాన్ని ముందు ముందు ఎపిసోడ్లో చెప్తాడా అంటూ మనకి స్క్రోలింగ్ వేస్తున్నట్టు నాటకం ఆడుతున్నట్లుగా మనకి ఈరోజు ఎపిసోడ్లో స్పష్టమైంది. అయితే ఏమని అంటే, రిషి వచ్చి నేను రంగాగా నాటకం ఆడుతున్నాను అని వసుధారతో చెప్పినట్లుగా ఈరోజు ఎపిసోడ్లో చూపించారు. అయితే అది ఒకవేళ వసుధార కళ అయి ఉండొచ్చు అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి మేము కూడా అలాగే అనుకున్నాము కళ అయి ఉండొచ్చు అని. కానీ మరి ఈరోజు రిషి చెప్పిన దానికి, రిషి వసుధారకు పూర్తిగా వివరణ ఇచ్చిన దానికి, అలాగే I love you చెప్పాడు ఎంహెచ్ అని. అంటే రిషి ఎంహెచ్ అని వసుధారని ఎప్పుడు పిలిచినట్లుగానే పిలిచాడు. అంటే రిషియే రంగాగా నటిస్తున్నాడు అన్నట్లు మనకి ఈరోజు ఎపిసోడ్లో స్పష్టమయ్యింది. మరి ఇది కళ అవటానికి అవకాశం ఉందా లేదా అనేది రేపటి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. అలాగే కళ కాదు అనుకోవటానికి కూడా మనకు ఇంకొక స్కోప్ ఉంది. ఏమిటి అంటే, మా టీవీలో స్క్రోలింగ్ని బట్టి మనకి ఇది కళ కాదేమోనన్న డౌట్ కూడా క్రియేట్ అవుతుంది. ఎందుకు అంటే రిషి నాటకానికి కారణం చెప్పనున్నాడా అంటే వసుతో మరి తను రిషిని రంగాగా నటిస్తున్నానని నిజం చెప్తేనే కదా అసలు ఏం జరిగింది, ఇక్కడ సిచ్యువేషన్కి ఎందుకు వచ్చాడు రిషి, రిషి ఇలా రంగాగా ఆటో డ్రైవర్గా ఇక్కడే ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది అన్న విషయాన్ని వసుధారకి చెప్తాడు అన్నట్లుగా ఈ స్క్రోలింగ్ని బట్టి అర్థమవుతుంది. అలాగే ఆటో డ్రైవర్గా రిషి ఇక్కడే ఎందుకు ఉండిపోయాడు, ఇన్ని రోజుల నుంచి తను బతికే ఉన్నాను, వసుధారకు కనిపించకుండా ఇంత దూరంగా ఎందుకు ఉన్నానన్న విషయాలు కూడా రిషి స్పష్టం చేయనున్నాడా అనేది కూడా మనకు సస్పెన్స్గా ఉంది. ఎందుకు అంటే వసుధారే నా ఊపిరి అంటూ ఈరోజు రిషి క్లారిటీ ఇచ్చాడు వసుధారకి. మరి నువ్వు నా ఊపిరి అయినా కూడా నేను నీకు దూరంగా ఉండటానికి కారణం ఇలా ఉన్నాను అంటే చాలా బలమైన కారణం ఉంటేనే నేను ఇలా ఉన్నాను అంటూ ఈరోజు ఎపిసోడ్లో వసుధారకు క్లారిటీ ఇచ్చినట్లుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈ మా టీవీ స్క్రోలింగ్ని బట్టి వస్తార కల కాదేమోనని మనకు అనిపిస్తుంది. చూద్దాము మరి ఏం జరుగుతుంది ఏమిటి అనేది. అలాగే రిషి మరి ఏ సిచ్యువేషన్లో రంగాగా మారాడు, మరి రంగా కూడా రిషిలాగానే ఉన్నాడా, మరి రిషి కూడా రంగాలాగా ఇద్దరు ఒకే ఫేస్తో ఉన్నారా, మరి రంగా ఏమైనా చనిపోయాడా అనే సస్పెన్స్ కూడా ఉంది. అలా ఇద్దరు ఒకే ఫేస్తో ఉన్నట్టు మరి ఎట్లా మనకు చూపిస్తున్నారు, ఏం జరుగుతుంది? ఎందుకంటే రంగా రంగా అంటూ వాళ్ళ నాన్నమ్మ అలాగే సరోజా కూడా పిలుస్తున్నారు అంటే రిషిని, రిషి రంగా ఇద్దరు ఒకే పోలికలతో ఉన్నారా అనే డౌట్ కూడా మనకు ఈరోజు క్రియేట్ అవుతుంది. మరి ఆ పోలికలతో ఉన్న రంగా ఏమైనట్లు, ఒకవేళ రిషియే రంగా, రంగానే రిషి ఇట్లా ఒకళ్ళనొకళ్ళు అనుకున్నట్లుగా అపోహపడి రౌడీలు రంగానేమైనా చంపేశారా రిషి అనుకుని, ఏం జరిగింది మరి ఏమిటి అనేది మనకు క్లారిటీ రిషి నోటితో ఎపిసోడ్లో చెప్పిస్తే కానీ మనకు తెలియదు. అలాగే మరి రిషి ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసుకుంటాడు, తర్వాత వస్తారా మరి ఇంట్లోంచి బయటకు ఎందుకు వెళ్ళింది, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళింది వస్తారా? రిషి అయితే నిజం చెప్పిన తర్వాత కూడా వస్తారు ఎక్కడికి వెళ్ళినట్లు ఏం జరిగింది అనేది కూడా మనకు స్పష్టత రావాలి. వస్తారా ఒంటరిగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉండగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో వస్తారును రౌడీలు వెంబడిస్తున్నట్లు మనకు అప్కమింగ్ ఎపిసోడ్స్లో కనిపించింది. అలాగే రిషిని కూడా ఆటో నడుపుతూ ఉండగా రౌడీలు వెంబడిస్తూ ఉంటారు, అది కూడా మనకు అప్కమింగ్ ఎపిసోడ్స్లో కనిపించింది. ఇదంతా మరి ఏం జరుగుతుంది? అలాగే శైలేంద్ర వచ్చి రిషితో మాట్లాడుతున్నట్లు మనకి అప్కమింగ్ ఎపిసోడ్స్ పిక్చర్స్ వచ్చాయి. శైలేంద్ర ఏం మాట్లాడాడు, రిషి అనుకుని మాట్లాడా లేదా రంగా అనుకుని రిషి ప్లేస్లో రంగాని రమ్మని ఏమైనా మళ్ళీ వేరే కుట్ర పన్నుతున్నాడా, ఏం జరుగుతుందని అదొక సస్పెన్స్గా ఉంది, చూడాలి. మరి వసుధార రిషి ఇద్దరూ కలిసి ప్రతి ప్రాబ్లంని సాల్వ్ చేసుకుంటూ అన్ని సమస్యలను తొలగించుకొని మళ్ళీ డిబిఎస్టి కాలేజీకి చేరుకుంటారా, చేరుకునే విధంగా అవకాశాలని మలుచుకుంటారా? మరి రిషి వస్తారా ఇద్దరూ కలిసి డిబిఎస్టి కాలేజీకి చేరుకోవటానికి అవకాశం లేకుండా శైలేంద్ర దేవయానిలు ఎన్ని కుట్రలు పన్నుతారు, ఇంకా ఏమైనా దుర్మార్గాలు చేస్తారా? మరి ఆ కుట్రలు దుర్మార్గాల నుంచి రిషి మరి ఏ విధంగా తప్పించుకోవటానికి ప్రయత్నం చేసి వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెడతాడా అనేది మనం చూడాలి. ప్రస్తుతానికి అయితే మనకి రిషికి అయితే మెమరీ లాస్ అనేది ఏమీ లేదు, రిషి జస్ట్ నాటకం ఆడుతున్నాడు అన్నట్లుగా మనకి ఈరోజు ఎపిసోడ్లో తెలిసిపోయింది. అంటే కావాలనే రిషి నాటకం ఆడుతూ ఉన్నాడు రంగా కింద. తనకి మెమరీ లాస్ లేదు, ఏమీ లేదు, తను అంతా పర్ఫెక్ట్గానే ఉన్నాడు. తను బతికే ఉన్నాడన్న విషయాన్ని కూడా వసుధార దగ్గర వరకు కూడా చేర్చలేదు. తను ఇక్కడే దూరంగా ఉండిపోయాడు వసుధార వాళ్ళకి. మరి ఏం జరిగింది రేపటి ఎపిసోడ్లో కానీ మండే ఎపిసోడ్లో కానీ మనకి మొత్తం క్లారిటీ ఇస్తారా ఏమిటి అనేది చూద్దాం. ముందు ముందు ఎపిసోడ్లో ఇంకేం ట్విస్టులు పెడతారు, శైలేంద్ర ఇంకెన్ని అఘాయిత్యాలకు ఒడిగడతాడు అనేది మనం వెయిట్ చేయవలసిందే. ఇంకా ఈ దుర్మార్గం పాపం ఎప్పుడు పండుతుంది, ఈ తల్లి కొడుకుల రాక్షసత్వానికి ఎప్పుడు అడ్డుకట్ట పడుతుంది అనేది మనం వెయిట్ చేద్దాం. Please subscribe my channel, like and share my videos. Thank you all.